హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Kiyansh kitchen. Kiyansh కిచెన్లో ఈరోజైతే నేను ఎగ్ బోండా చేసి తయారు విధానం చేసి చూపిస్తానండి. బయట అయితే వర్షం పడుతుంది, సాయంకాలం అయితే ఏదైనా వేడి వేడిగా తినాలనిపించి నేనైతే ఎగ్ బోండా చేసినానండి. ఇప్పుడు మనం తయారు విధానం చూద్దాము. తయారు విధానం చూద్దామండి. నేను ఇక్కడ ఏదైతే ఐదు ఎగ్స్ తీసుకున్నాను, ఆల్రెడీ ఉడకబెట్టి పెట్టినాను. ఇప్పుడైతే మనం కట్ చేస్తాము. ఇవి నాలుగు భాగాలైనా చేసుకోవచ్చండి, నేనైతే రెండే చేస్తున్నా. బయట వాతావరణం చల్లగా ఉందండి, వర్షం పడుతుంది. ఈవినింగ్ ఏం తినాలి అనుకుంటే ఎగ్ బోండా గుర్తుకొచ్చి నేను మా ఇంట్లో అయితే ఇలా చేస్తున్నాను. ఇవి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇలా కట్ చేసి పక్కన పెట్టుకుందామండి ఒక ప్లేట్లో. పిండి శనగపిండి తీసుకొని ఏమేమి వేసుకోవాలో చెప్తాను. నేనైతే ఒక కప్పు శనగపిండి తీసుకున్నానండి. ఐదు ఎగ్స్ కదా నాకు, ఈ ఈ మాత్రం ఒక కప్పుకు ఒక కప్పు సరిపోతుందండి. మనం మీరు ఎంత చేస్తున్నారో అంత క్వాంటిటీ మాత్రం వేసుకోండి. ఇప్పుడు దీంట్లో కావాల్సిన పదార్థాలండి. ఒక పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకొని అది వేసేద్దాము. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా జీలకర్ర అండి, కొంచెం చాట్ మసాలా, ఫ్లేవర్ బాగుంటుందండి ఇది కొద్దిగా వేసుకుంటే. కొంచెం గరం మసాలా, కొద్దిగా పసుపు, మీ స్పైసీని బట్టి కారము. నేనైతే రెండు స్పూన్లు వేస్తున్నా. రుచికి తగినంత సాల్ట్. వేయించి వేయించి మిక్సీ పట్టుకున్న జీలకర్ర పొడి హాఫ్ స్పూన్ అండి. కొద్దిగా వంట సోడా కొద్దిగా అండి. ఇవంతా మిక్స్ చేసుకుందాం ఇప్పుడు.
కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని పిండి అయితే కలుపుకుందామండి. మరి పలసగా లేకుండా మరీ గట్టిగా లేకుండా కలుపుకోవాలా పిండి. మనం బూందీ పిండి బూందీ చేస్తాం కదండి, అలా ఉంటే సరిపోతుంది. మరి నీళ్ళు కలుపుకుంటే మనకి ఎగ్గుకు పిండి అనేది పట్టుకోదండి. కొంచెం గట్టిగానే కలుపుకోవాలా. చూడు, ఇంత మాత్రం అయితే సరిపోతుంది. అంతే అండి. పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే మనం డీప్ ఫ్రై చేసుకుందాం ఎగ్ బోండా. ఇప్పుడైతే మనం ఎగ్ బోండా వేసుకుందామండి. డీప్ ఫ్రై చేసుకునేకి ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ పెట్టుకున్నాము. ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఇప్పుడైతే మనం బోండా వేస్తాము. ఇట్లా ముంచుకొని నీట్గా పిండితో సహా వేసుకోవాలండి. మంచి కలర్ వచ్చేదాకా కాల్చుకోండి. ఈ ఎగ్ బోండాకు పిండిలేకి వేసేటివన్నీ వేస్తేనే అండి, ఊరికే శనగపిండి ముంచేసి వేసేసినాంలే అనుకోకూడదు. కావాల్సిన పదార్థాలన్నీ వేస్తే చాలా బాగుంటాయి. అన్నీ అయితే డీప్ ఫ్రై చేసేసుకుందామండి. చూడండి, ఇట్లా బాగా కాల్చుకోవాలండి. ఎగ్ బోండా కాలితేనే మనకు బాగుండేది. తీసేద్దామండి ప్లేట్లోకి.
ఎగ్ బోండా తయారీ విధానము. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆనియన్ నంచుకుంటూ తింటే ఎగ్ బోండా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఓకే, బాయ్ అండి.